ఎస్కే న్యూస్ తెలుగు ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని అక్కమాంబ దేవాలయంలో అర్ధరాత్రి దుండగులు చోరీ చేశారు. దుండగులను గుర్తుపట్టకుండా ఆలయంలో ఉన్న సీసీ కెమెరాల వైర్లను కత్తిరించి మూడు హుండీలను పగలగొట్టి చోరీకి పాల్పడ్డారు. మరొక హుండీని ఆలయం ప్రాంగణంలో వదిలేసి వెళ్లారు. ఉగాది పండుగ రోజు నుండి వేలాది మంది భక్తులు వేసిన కానుకలను ఐదు నెలలుగా లెక్కపెట్టలేదని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. హుండీలో సుమారుగా నాలుగు లక్షల రూపాయలకు పైగా నగదు ఉంటుందని అనుమానాలు వ్యక్తం చేశారు. నగదుతో పాటు వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఆలయ కమిటీ పట్టణ పోలీసులకు ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని సీఐ హరనాథ్ దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
పవిత్రమైన గుడి. దీనికి ఇది లాక్ ఇది దీనికి ఒకటి బుక్ ఉంటుంది.
అది పీకేసినారు.
అది పీకేస్తే కూడా దీనికే ఉండదు కదా.
లేదు, దానికి ఉండదు, ఓపెన్ అయింది, వెల్డింగ్ అయిపోయింది. బాధ్యత వాళ్ళదే, ఇప్పుడు వాళ్ళే నాకు బాగా చెప్పాలి.
ఇప్పుడు దీంట్లో తీసినప్పుడు ఏం తీయలే.
అన్ని బీగాలు తీసుకొని వచ్చినారు.
ఐదు బీగాలు ఉందన్న, ఐదు బీగాలు ఉన్నాయి.
ఐదు బీగాలు, ఒక బీగం పట్టుకోవట్లేదు, వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయినారు వాళ్ళు.
అవి తీసినారు వాళ్ళు.
ఉంది.
దానికే వాళ్ళు
ఏడ పోయింది?
ఇక్కడ ఎందుకు బెండ్ అయిందో ఇంకా చూడాలి.
ఇది మీదేనా?
దాని మీద ఒక్కదానికి కూడా దానికి లాకు వెండి ఉండే అదేమన్నా ఉండి
వాళ్ళు ఉండబట్టే మేము ముందు ఉన్నాము.
దాంట్లో కాకుండా వాచ్మెన్ యాక్చువల్లీ సార్ దీనికి.
వాచ్మెన్ ఎందుకున్నాడు? గుడే మాదే, గుడి మీకు సంబంధం లేదని మాట్లాడేదానికి.
ఇట్లా మాట్లాడినా అని నేను నాకు ఆయన కొంచెం శాంతం లేదు.